ఒక చోట కొత్త జవసత్వాలు రావాల్సిందే. కాలానికి సమయానికి అనుగుణంగా మనం మార్పులు చేసుకొని ముందుకు పోవాల్సిందే. There is no compromise politics in Kadapa. ఎవరైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాను. కొట్టే వాళ్ళు ఇంకా పెంచుకుంటా పోవాలా అని మాట్లాడతాడు. 13 సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. 200 మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, 200 మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా 0 వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక నిమిషం, ఒక నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచి పెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి అని చెప్తున్నాను. నువ్వు తెస్తే గిస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరొదిలి పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా. ఒళ్ళు పొగురు పెట్టినారంతే, భయం లేదంతే. మనము మన సార్ ఒకసారి ఒక మాట చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, ఒక రౌడీ వెలువ రోడ్ల మీదకి వస్తూ ఈ సామాన్ తోసుకుంటా ఆ సామాన్ తోసుకుంటా ఆ బైక్ తోసుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాదస్తులు ఏమి చేయలేక ఎందుకు ఈ పనికి మాలినోడితో పక్కకు తప్పుకొని పోతారంట. అది చూసి వాడేమనుకుంటాడు, నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి ఇది నా బలం అనుకుంటున్నాడు. బలం కాదు బాయ్, వాళ్ళు మర్యాదస్తులు కాబట్టి పక్కకు తప్పుకుంటున్నారు. నీతో పెట్టుకుంటే నీ మురికి మాకు అంటుతారని చెప్పి పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులున్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. చాతగాని వాళ్ళు, చావలేని వాళ్ళు తెలుగుదేశం పార్టీలో లేరు. పద్ధతి గల వాళ్ళు, సొసైటీ అంటే రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు, సొసైటీ కన్సర్న్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు మీరు ఇంకా గల్లీలలో రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ ప్యాంట్లు లాగులు ఊడిపోతాయి. మొన్న మనోళ్ళందరూ పోయినారు, వరదలు వస్తే ప్రతి ఒక్క ఏరియా తిరిగినారు. ఏ దినమన్నా ఈడు ఈ దావత్ భాష ఈ మిఠా ఖానా ఏ దినమన్నా ఒక రోజు తిరిగినారా? ఈడు గురించి వస్తున్నాయి.
మొత్తం 13 ఏళ్లలో ఇదంట 1,32,400 సార్లు దావతుకు పోయినారంట. ఈ వీళ్ళనక పాకెట్ బిర్యానీ కాదు తోడు. వీళ్ళు మనకు చెప్తారు. మన తెలుగుదేశం పార్టీలో ఈడ నిన్న ఈ అన్న ప్రతి ఒక్కరు ఈ యొక్క కడపలో ఒక సమస్య వచ్చిందంటే రోడ్ల మీద నిలబడి ఈ రోజు పని చేస్తా ఉంటారు. మీరా మాతో మాట్లాడేది? మా కాలి గోటి ధూళికి సరిపోలేదు మీరు మాట్లాడుతున్నారు. మన వర్షాలు వచ్చినాయి, స్లమ్ ఏరియాలలో నీళ్ళు వచ్చిన ఏరియాలలో మన యొక్క కార్యవర్గం మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం గల్లీ గల్లీ సందు సందుకు తిరిగి ఎక్కడికక్కడ నీళ్లు క్లాగ్ అయితే ఆ క్లాగ్ ని సచివాలయ సిబ్బందికి కార్పొరేషన్ సిబ్బంది పెట్టుకుని ఎక్కడికక్కడ క్లియర్ చేస్తే ఒకటి వాడి పదవేందో నాకు తెలీదు, వాడి పేరేందో నాకు తెలీదు, వాడొచ్చి ఇప్పుడు వచ్చినారేంది? అరే బాయ్, 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు నిన్నే ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఒక అధికారం తీసుకొని తిరుగుతా ఉండవు. నువ్వు వచ్చి మా మహిళలను మాట్లాడతావా? నువ్వు మా మహిళలను మాట్లాడతావా భయం లేకుండా? మా యొక్క ఎస్సీ యువకుని నువ్వు కులం పేరున పెట్టి దూషిస్తావా? నీ ప్రభుత్వము అవినీతి ప్రభుత్వము, అవినీతి నాయకులతో ఈరోజు ప్రభుత్వం లేదు. నిక్కాసైన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది. ఎక్కడ ఎవడు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది, అది తథ్యం. ఈ దినం నుంచి ఇళ్ల నుంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ చేసుకొని బయటకు వస్తే బెటర్. వదిలే పరిస్థితిలో ఎవరు ఉండొద్దని చెప్తున్నాను. ఏం వాడికేం రెండు కొమ్ములు లేవు మనల్ని పొడసడానికి. మనం లాగి దవడ మీద ఒకటిస్తే గింబలు తిరిగి కింద పడిపోతారు. వాళ్ళ మీద కేసులు పెట్టారంటే అల్లల్లాడిపోతున్నారు. డెఫినెట్ గా పెడతాం. మేము కొవ్వొత్తులు వెలిగిస్తే కేసు పెట్టాం, మేము పేపర్లు చించితే కేసు పెట్టాం, మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం. నేను ఒక మహిళని 2023వ సంవత్సరం 8వ తేదీ రాత్రి అంటే 9వ తేదీ పొద్దునికి నేను ఒక ఇన్ఛార్జిగా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఈ రోజు 6 నుంచి 7 కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు. రోడ్డు మీదకి వచ్చిన వాడి మీద కేసు పెట్టారు మీరు. కేసులు భయపడతామనుకుంటున్నారా? ఈ దినము మీరు అల్లాడిపోతున్నారు. మీరు చేసింది ఏంది ఈ 5 సంవత్సరాల్లో? ఒక పిల్లోడు బయటకు వస్తే వాడి ఫోన్లు ఎత్తుకుపోతారు, వాడికి 41 నోటీసులు ఇస్తారు, వాడి మీద పీడీ యాక్ట్లు పెడతారు. ఈ దినము మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి కాబట్టి మీరు తప్పులు చేస్తే మాత్రమే పెడుతున్నాం. మీరు మీ లిమిట్లు దాటి బయటకు వస్తే, మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చినా కూడా ఇంట్లో పోలేని పరిస్థితిలో చట్టం నడుస్తుందని తెలియజేస్తున్నాను. ఏం చేసినారు? గాంజా బ్యాచ్ తయారు చేసుకొని వాళ్ళకి గాంజాలు ఇచ్చి నా వెనక 200 మంది ఉన్నామంటావా? అదే పిల్లకాయలు నిన్ను తన్ని తరిమేసి చేతికి వస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉంటాను. ఒక్క దినమన్నా ఒక్క రోజన్నా 1,30,400 సార్లు నువ్వు బిర్యానీలు తిన్నావు. అందులో లాస్ట్ నెంబర్ అన్నా కనీసం రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క కడప ఎలా ఉంది, కాలువలు ఎట్లున్నాయని ఏ రోజన్నా చూసినావా? అప్సరా సర్కిల్లో ఆడోళ్ళు వచ్చి వాసనలు వచ్చి అడిగినారు, మాకు నీళ్ళు వస్తే ఒక చెరువు అయిపోతుంది మా అప్సరా లైన్, రామాలయం కాడి నుంచి అప్సరా సర్కిల్ వరకు, మాకు ఇది నుంచి విముక్తి మీరు ఒక్కరే చేస్తారు, ఇంకెవ్వరి వల్ల కాదు. మీరు చెయ్యాలంటే అప్పటికప్పుడు నెక్స్ట్ డే పొద్దున్నే రాత్రి 9:30కు చెప్పింది ఆమె, మెసేజ్ పెట్టింది ఆమె డాక్టర్. పెడితే వాసన పొద్దున్నే 10 గంటలకు పోయి అప్సరా సర్కిల్ అంతా మనోళ్ళు నాయకులు అందరూ పోయి, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పోయి అది మొత్తం చెక్ చేస్తే వారం 10 రోజుల్లో ఆ యొక్క కాలువలు ఉన్న రైట్ లెఫ్ట్ ఉంటే ఒక కాలువ సిల్టు తీస్తే బస్తాలు, రోకళ్ళు, మంచాలు, కుర్చీలు. 20 ఏళ్ల నుంచి కార్పొరేషన్ కబ్జా చేసుకున్న ఈ యొక్క పెద్ద మనుషులకి కనీసం కాలువలో నీళ్లు ఆగిపోతున్నాయి, సిల్టు క్లీన్ చేద్దామనే ఇంగిత జ్ఞానం లేకుండా మేము రాజకీయ దురంధరులము, మేము 10 సంవత్సరాలు ఈ పోస్ట్ చేసాము, 10 సంవత్సరాలు ఆ పోస్ట్ చేసినాము, కానీ వాళ్ళనే వైజాగ్ లో చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది. అట్లాంటి వాళ్ళని మనము రాజకీయాల్లో నిలబెడితే ఈ కడపని ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉంటాను. అన్నట్టు ఒకరినే మొన్నే కుర్చీ దింపినారు మనందరూ వాళ్ళు కలిసి. ఈ రోజు కడపలో రాజకీయంగా కానీ సామాజికంగా కానీ మనోళ్ళు మన యొక్క ప్రజలు.